తెలంగాణ ప్రజలకు నమస్కారం. సమగ్ర సర్వే 2014లో జరిగినటువంటి ఆ డాక్యుమెంట్ మొత్తం MCHRDI website నుండి నిన్న గాయబ్ చేసిండ్రు. దానిపైన నేను జాతీయ సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు కూడా వాళ్ళు నమోదు చేసుకున్నారు. ఈరోజు సైబర్ క్రైమ్ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? ఇది cyber crime incident acknowledgement number 237022500089997. Category other cyber crime కిందకి ఇచ్చిన. ఇది అదర్ అంటే సమగ్ర survey 2014 stolen from website, website దగ్గర గాయం చేసిందని చెప్పించిన. ఇందులో ముఖ్యంగా సమగ్ర కుటుంబ survey 2014 is removed from MCRHRDI website on 5/2/2025 after revealing in my YouTube channel Bakka Judson Facts. ఇది వెబ్సైట్ నాది, నా website link on 4/2/2025 about the decrease of Telangana population by 14,000 then 2014 in 2025 caste census. Official Election Commission of India అంటే మన తెలంగాణ ఏది ఓటర్ల లెక్క ప్రకారం మన దగ్గర 3,32,00,000 ఓటర్లు ఉండే. 3 crores 32 lakhs as voters in Telangana in 2024 MP elections. ఇక్కడ వరకు చూస్తే SSC appeared students 5 లక్షల మంది, first and second year 9 lakhs, intermediate వాళ్ళు average 50,000 members are in class first to 12th. 18 ఏళ్ళ లోపు ఉన్నోళ్ళు, అబవ్ ఉన్నోళ్ళు 70,000 school and intermediate who are about 4 years or below 18 years, below 4 years almost 20 lakhs child. Final now అంటే టోటల్ ఈ లెక్క మొత్తం వేసుకుంటే 3,32,00,000 ఓటర్లు ప్లస్ 20 లక్షలు వేసుకుంటే 3,52,00,000 ప్లస్ ఈ పరీక్ష రాసిన వాళ్ళు వీళ్ళందరూ వేసుకుంటే అందరు టోటల్ లెక్కేసుకుంటే ఈరోజు తెలంగాణ జనాభా ఎంత ఉందంటే 4 లక్షల 10 కోట్ల మంది ఉండాలి. I have a doubt on Telangana chief minister is the main culprit to remove this data. Removing the data, citizen, removing the data, removing the citizenship, which is very big crime and treason. Treason అంటే ఇది దేశద్రోహం, రాజద్రోహం. Hence I humbly request National Cyber Crime to probe and take necessary action. ఎందుకంటే తెలంగాణలో ఆయన కిందనే ఉంది కాబట్టి తీసుకోనికి లేదు. ఇది రేవంత్ రెడ్డి గారి మొబైల్ నంబర్ కూడా వాళ్ళకి ఇచ్చిన. అంతేకాకుండా నేను ఎవిడెన్స్లు కూడా ఇచ్చిన, నా పూర్తి డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చిన. అంతేకాకుండా ఇక ఎవిడెన్స్ కింద ఇంకో ఇవి మొత్తం కంప్లీట్ తీస్తున్న ఫైల్ నంబర్, వెబ్సైట్ మొత్తం కంప్లీట్గా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒకవేళ సమగ్ర ఈ ఏదైతే నేను ఇక్కడ చెప్పినో ఏది ఈ సమగ్ర కుటుంబ సర్వే 2014 ఒకవేళ తప్పిదమైతే అందులో జరగకుంటే మీ దాని మీద కూడా చర్చ పెట్టండి, దాని మీద మీరు యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు ఈ సర్వే కోసం ఆ రోజు దాదాపు 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని చెప్పి అది ఓపెన్గా వెబ్సైట్లోనే ఉన్నది, అది వెబ్సైట్లోనే ఉన్నది. ఒకవేళ తప్పైతే దాని మీద మీరు యాక్షన్ తీసుకొని ఈరోజు బాగా చెప్పచ్చు. ఓపెన్గా వెబ్సైట్లోనే ఉంది కదా, ఇగో ఓపెన్గా ఇది సమగ్ర కుటుంబ సర్వే ఇది మాయం చేసి పడేసిండ్రు. ఈరోజు వెబ్సైట్లో లేదు, ఇది వెబ్సైట్లో లేదు. వెబ్సైట్లో ఎందుకు మాయం చేసింది, ఇది ఎందుకు మాయం చేయాల్సి వచ్చింది? ఎందుకనంటే ఈరోజు ఒరిజినల్, ఎందుకని మీరు సర్వే చేయకుండానే మీరు లెక్కలు చేసిండ్రు, సర్వే చేయకుండానే ఈరోజు దొంగ లెక్కలు రాసిన అనేది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఈరోజు మీ Rahul Gandhi గారు ఏమన్నారు, ఈరోజు మా Rahul Gandhi గారు, మీ Rahul Gandhi గారు ఏమన్నారు, అసెంబ్లీలో పార్లమెంట్లో 90% వీళ్ళే ఉన్నారు. ఇగో 3 కోట్ల టోటల్ జనాభా ఈరోజు రైట్ ఎందుకు పోదాం, ఇగో మొత్తం జనాభా 3,68,76,546 ఇదివరకు చెప్పిన ఉన్నది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం లెక్క ఎంత, 3,54,00,000 మంది అని ఈరోజు మీరు ప్రభుత్వ లెక్కల ప్రకారం వాళ్ళు చెప్పిన డేటా ప్రకారం ఆ విధంగా వాళ్ళు దొంగ లెక్కలు పెట్టుకున్నారు. Rahul Gandhi మరి పార్లమెంట్లో ఏం చెప్పిండ్రు, వీళ్ళేమో 15% ఓసీలు ఉన్నారు, అదర్ కమ్యూనిటీస్ కలిసి అని వీళ్ళు చెప్తారు. మరి Rahul Gandhi గారు ఏం చెప్పిండ్రు, Rahul Gandhi గారు ఏం చెప్పిండ్రు ఒకసారి ఇందాం.
We have done a caste census in Telangana, and what we have found is shocking. 90, almost 90% of Telangana is either Dalit, Adivasi, backward, or minority. Almost 90%. And I am convinced that that
Rahul Gandhi convince అయిందంట. ఏమని కన్విన్స్ అయ్యిండు, 90% ఎస్సీలు, ఆదివాసీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళందరూ కలిసి 90% ఉన్నారని చెప్పేసి ఈరోజు Rahul Gandhi గారు బాధాప్త ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అత్యధిక పార్లమెంట్ చెప్పింది, దీంతో నేను కన్విన్స్ అయినా అని చెప్పిండు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈయనకు ఒక లెక్క చెప్పి తెలంగాణ ప్రజలకు అసెంబ్లీలో ఒక లెక్క ప్రవేశపెట్టిండ్రా?
ఈయనకేమో ఇంగ్లీష్లో పెట్టి ఆయన తెలుగులో ప్రవేశపెట్టిండ్రా? ఇది ఏ పత్రికలో రాలేదా? అసలు రాహుల్ గాంధీకి దీని మీద అవగాహనే లేదా? తెలంగాణ జరిగిన మరి క్యాస్ట్ సెన్సస్ లెక్కలు ఆయన దృష్టికి తెలియలేదా? ఇప్పుడు దీని మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఒక దాంట్లో అంటే ఏమైనా అనుమానాలు ఉంటే ఏమంటే నాకు ఇవ్వచ్చు అని చెప్పిన ఖచ్చితంగా దాని మీద ఇస్తా. అనుమానాలు నాకు ఉన్నాయి, నేను ఇస్తా. కానీ ఈరోజు వాస్తవాలు అనేది అంటే నేను కేసీఆర్ గారు ఏదో చేద్దామని అని ఆ రోజు ఇంటింటికి తీసుకుపోయి సర్వే చేపించి ఇచ్చిందని నేను అంటలేను. అందరికీ పథకాలు అందిపోయినాయి, తెలంగాణ ప్రజలందరూ బాగుపడిపోయిన అనేది కాదు. ఈరోజు మినిమం ఏంటంటే తెలంగాణ జనాభా, ఈ తెలంగాణ జనాభా లెక్కనే ఈరోజు తప్పు పట్టిందానంటే ఇదేది రాజద్రోహం కింద కాకుంటే ఏమన్నట్టు. ఈరోజు ఒక పెళ్ళికి 1000 మందికి వంట చేసి 2000 మందికి కార్డిస్తే 1000 మంది అన్నం తిని పోకుంటే ఎట్లుంటుందో పరిస్థితి. ఈరోజు ఇది కూడా అంతే. ఈరోజు తెలంగాణలో ఉన్న జనాభా ఎంత అంటే ఈరోజు 4,10,00,000 మంది ఉంటారు. రేవంత్ రెడ్డి గారు చూపించిన జనాభా లెక్క ఎంత? 3,54,00,000 మంది జనాభా ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు చూపించిండ్రు. ఈరోజు 14 అంటే 2014కి వెళ్ళి 2024 వరకు 14 లక్షల జనాభా తగ్గిందని చెప్పారు. మరి ఒకవేళ వాస్తవానికి పెరిగిందంత? నేను పుట్టిన పిల్లలు కాకుండా వట్టి ఎల్కేజీకి వెళ్ళి మీకు 12th class వరకు అంటే 18 years లోపు ఉన్నోళ్ళే దాదాపు ఒక 40-50 లక్షల మంది ఈరోజు వాళ్ళే వస్తూ ఉన్నారు. పుట్టిన పిల్లలకి వెళ్ళి మొదలుపెట్టి అంటే నేను ఇప్పుడు ఓటర్లు కాక తెలంగాణ ఓటర్లు అంటే బిలో, తెలంగాణ ఓటర్లు below 18 year, above 18 years, above 18 years వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఓటర్లు? 3,32,00,000 మంది. అందులో కొంతమంది నమోదు కూడా చేసుకోకపోవచ్చు. మరి ఫస్ట్ ఎల్కేజీకి వెళ్ళి 12th class వరకు చదివేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే దాదాపు 70 లక్షల మంది ఉన్నారు. 70 lakhs అంటే టోటల్గా ఎంత ఉన్నారు జనాభా? 4,10,000 మంది ఉన్నారు. నర్సరీ ఇవన్నీ కలుపుకుంటే ఇప్పటిదాకా నేను చూపించిన లెక్క ప్రకారం 4 కోట్ల టూకీగా అప్రాక్సిమేట్గా అంత జనాభా ఉండాలి. ఇప్పుడు నా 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 రాష్ట్రంలో జనాభా తక్కువ ఉందని చెప్పి నివేదిక నువ్వు రాష్ట్ర ప్రభుత్వం కానీ వరల్డ్ బ్యాంక్ కానీ ఇంకా వేరే వేరే వాళ్ళకి ఇస్తే నీకు పథకాలకు ఇవన్నీ గండిపడాయా? నెంబర్ 1. ఈరోజు నువ్వు ఎవరిని ఈ 4 కోట్ల ఈ దాదాపు 3,50,000 అంటే 70 లక్షల మందిని నువ్వు ఎగేసినావు కదా, 60 లక్షల మందిని ఎగరగొట్టినావు కదా. ఈ 60 లక్షల మందిని ఎగరగొడితే అలా ఎస్సీలను ఎంతమందిని ఎగరగొట్టినావు, ఎస్టీలను ఎంతమందిని ఎగరగొట్టినావు, బీసీలను ఎంతమందిని ఎగరగొట్టినావు, మైనార్టీలను ఎంతమందిని ఎగరగొట్టినావు, వీళ్ళందరినీ ఎంతమందిని ఎగరగొట్టినావు నువ్వు? ఎగరగొడితే ఒక వీళ్ళకి వచ్చిన పథకాలు వీళ్ళకి రాని పథకాలు వాళ్ళకి కేంద్రం ఆపేస్తాయి కదా. ఈరోజు వీళ్ళకి రావాల్సిన నిధులు ఆపుతుంది కదా. కాబట్టి ట్యాక్స్లేమో నువ్వు వీళ్ళందరి దగ్గర వసూలు చేస్తావు. ట్యాక్స్లు 4,10,000 మంది దగ్గర, 10 లక్షల మంది దగ్గర వసూలు చేస్తావు నువ్వు. కానీ వాళ్ళకి ఇచ్చే పథకాలు బయటికి వెళ్ళి వచ్చేటి మాత్రం నా దగ్గర ఇంతే జనాభా ఉంది, ఇంతే మందికి ఇవ్వాలని చెప్పి నువ్వు చూపెడతావు. అంటే ఇది మోసం కాదా, ఇది రాజద్రోహం కాదా? పూర్వం రాజులు కూడా మీరు పలానా రోజున మన దగ్గర సర్వే జరుగుతుంది, మీరు అందరు మీ మీ ఇళ్ళల్లో ఉండాలని చెప్పేసి డంకా బదాయించేటోళ్ళు రాజుల కాలంలో కూడా. ఎందుకంటే ఆ లెక్క ప్రకారం వాళ్ళు మీరు సంక్షేమ పథకాలు కానీ, లేకుంటే వాళ్ళ సైన్యాన్ని పెట్టుకోవడం, వాళ్ళ బలం పెంచుకోవడం కానీ వాళ్ళకి అవగాహనకు వస్తారు. కానీ ఈరోజు నీ మినిమము ఈరోజు క్యాస్ట్ సెన్సస్ పైన చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. బీసీలు అన్యాయం జరిగిందని బీసీల గురించి, ఎస్సీలు ఎస్సీల గురించి మాట్లాడు, ఎస్టీలు ఎస్సీ ఈరోజు మా వర్గాలకు అన్యాయాలు జరుగుతున్న ఆయా నాయకులు మాట్లాడుతున్నారు 100%. కానీ జనాభా లెక్కనే తప్పైనప్పుడు అందులో ఫిగర్ ఎగరగొట్టినప్పుడు మరి దేని గురించి మనం మాట్లాడతాం? ఈరోజు 150 కోట్ల రూపాయలు ఈరోజు బడా స్కామ్ జరిగింది, ఇది దొబ్బేసిండ్రు. రేవంత్ రెడ్డి పక్కనున్న లంపెన్ గాన్లు దీనిపైన సర్వే చేయకుండా ఖైదాల పైన లెక్కలు రాసుకొని డబ్బులు నొక్కిండ్రని చెప్పి నేను అంటా. దాని మీదనే మీరు ఎంక్వైరీ చేయాలని నేను అంటా. ఈరోజు MCHRDI ఏదైతే Marri Chennareddy human resources development institute ఉందో బంజారా హిల్స్లో, వాళ్ళ వెబ్సైట్లో ఉన్నటువంటి ఈ కుటుంబ సర్వే రిపోర్ట్ 2024ను ఎగరగొట్టడంలో 100% ఒక పెద్ద కుట్ర ఉన్నది. ఆ కుట్ర ఏం కాదు, ఆ కుట్ర ఏందనంటే ఈ రోజు వాళ్ళు ఒక వర్గం మాత్రమే ఎక్కువ ఉందని చూపించుకోనికి, తద్వారా ఈరోజు ఎక్కువ సీట్లు వాళ్ళు ఇయ్యనికి ఈరోజు దొంగ లెక్కలు రాసిండ్రు. ఈ రాష్ట్రానికి ఉన్నది ఒక దొంగ ముఖ్యమంత్రి. ఈ దొంగ దొరికిపోయిండు, దొంగ తప్పించుకునే అవకాశం లేదు. దొంగ ఏం చేసిందంటే MCHRDI వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని దొంగను చేసిన సైబర్ నేరస్తులు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని నేను నేషనల్ సైబర్ క్రైమ్కు నేను రిపోర్ట్ ఇచ్చిన. బాజాబ్తా Rahul Gandhi ని కూడా ఈరోజు మోసం చేసిండు. Rahul Gandhi మోసపోయిండా, లేకుంటే Rahul Gandhi కావాలనే ఆయన ఈయనకు చెప్పి మోసం చేపించి ఈయన తప్పుడు లెక్కల్లో లోపల మాట్లాడుతుందా అనేది ఒక ప్రశ్న. ఈరోజు ఎంత మోసం అంటే ఇది, ఎంత దగా అంటే తెలంగాణ ప్రజలతోని చాలా పెద్ద మోసం ఈరోజు దగా. ఈరోజు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ దేశంలో కానీ ఏ ప్రధానమంత్రి కానీ ఈరోజు నా దేశం ఆయన దేశంలో జనాభా గురించి తప్పు లెక్కలు చెప్పుకోడు. తండ్రికి 10 మంది పిల్లలు ఉంటే నాకు ఇద్దరే ఉన్నారని అబద్ధాలు చెప్పాడు. ఈరోజు నువ్వు తండ్రి స్థానంలో ఈ రాష్ట్రానికి ఉన్నావు, ఒక పెద్ద మనిషి లెక్క నువ్వు రాష్ట్రానికి ఉన్నావు. నువ్వు దొంగ లెక్కలు చెప్పి పాత లెక్కలు నువ్వు తుడిచిపెట్టి వెబ్సైట్ లెక్క తీసి పడేసి అసలు సమాచారమే లేకుండా చేసినా నువ్వు సమాచార దొంగవు. ఇయాటికి వరకు సమాచార హక్కు కమిషన్ లేదు తెలంగాణ. నువ్వు ముఖ్యమంత్రి ఈరోజు సంవత్సరం దాటిపోయింది, 14వ నెల నడుస్తుంది, 15 నెల కావస్తుంది. ఇయాటికి రాష్ట్రానికి నేషనల్ మన ఆర్టీఐ కమిషనర్ లేదు ఇయాటికి. మళ్ళీ ఆర్టీఐ కమిషన్ తెచ్చింది ఎవరు? 2005 చట్టము కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, మన్మోహన్ సింగ్ గారు తెచ్చింది. మరి అధిష్టానం ఎందుకు అడుగుతలేదు? అధిష్టానం దాంతో పని లేదు, లెక్కతోని పని. మంత్రులు అట్నే మోపైనరు, మీరు అట్నే మోపైనరు. ఒక క్యాబినెట్ మీటింగ్లో మనకున్న ఇంతమంది మంత్రులు ఉన్నారు, మన జనాభా ఎంత అని ఎవరు అడిగిందా? పొన్నం ప్రభాకర్ తీసేటప్పుడు గారు చూస్తుండ్రు, తెలంగాణ జనాభా ఎట్లా తగ్గింది అనుకు నువ్వని అడిగినావా? ఈరోజు మంత్రులు ఇంతమంది ఎవరైనా మాట్లాడినా దీని గురించి? ఆపోజిషన్స్ ఎవరైనా మాట్లాడినరా? ఈరోజు పవర్ కావాలని కొట్లాడేటోళ్ళు మీరు మాట్లాడినరా ఈరోజు? ఒక అవగాహన లేనివాడు ఇక పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడిన చూడండి
ఆధారంతో శ్రీనివాస్ యాదవ్ చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మేము మా మంత్రి గారు కూడా గతంలో చెప్పారు, ఈ 3.1% ఎక్కడైతే సర్వే జరగని ఇల్లున్నాయో
ఏం చెప్పిండో. 3.1% అంట. 3 ఏమో తెలుగు, 1% అంట. 3.1% అంట. ఎందుకంటే ఈయన సబ్జెక్ట్ తెలియదు, బొంగు తెలియదు.
దాంట్లో మెజారిటీలు హైదరాబాద్లో ఉన్నాయి. ఇది వాస్తవం, దీనేం దాపరికం లేదు.
ఏం మాట్లాడుతుండ అబ్బాయినా? ఇప్పుడు ఇలా దాపరికం లేదు, ఇలా కరెక్ట్ అందరు హైదరాబాద్ సర్వే అప్పుడే వాడు ఊరికాడికి పోతారు, ఓటేనికి పోరా? ఓటేనికి హైదరాబాద్ నుండి ఓటేస్తారు ఎవడన్నా? ఎవరి ఊర్లో పోయి వాడు ఓటేస్తారు. అంటే ఇగో ఈయన అవగాహన ఇట్లా. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పెద్ద మనుషులు, పార్టీలో ఉన్న పెద్ద మనుషులు కూడా ఇటువంటి దివానాగాన్లు అయితే గిట్నే పాడుపడుతుంది. ఇంతకుముందు ఏముండదు. ఒకసారి మనం ఈ వీడియో చూద్దాం ఎట్లా లేపేసిండు దొంగలు. ఇది 100% రేవంత్ రెడ్డి ఎత్తేసిండు. చూడు వీడియో చూడండి, మీరు కొట్టండి వెబ్సైట్లో WW ఎగిరిపోతుంది, కనబడదు, ఇది కనబడదు మీకు, ఎగిరిపోతుంది. సమగ్ర కుటుంబ సర్వే అని కొట్టండి మీరు, ఇగో ఇది వస్తుంది లాస్ట్, ఎగిరిపోతుంది. మాయం చేసి పడేసింది దొంగలు, మాయం చేసింది ఈరోజు జనం తెలంగాణ ప్రజలు ఎంతమంది ఉందో తెలియకుండా ఈరోజు మాయం చేసింది బాజాప్తా. ఈరోజు ఒక సైబర్ క్రైము ఒక నేరస్తుడు తెలంగాణ శాసిస్తుండు, తెలంగాణ నడిపిస్తుండు అనడానికి ఇంతకు మించిన ఇక ఉదాహరణ ఏం లేదు. ఇదో Rahul Gandhi గారు డంకా బజాయించుకొని చెప్పుకున్న పరిస్థితి ఈరోజు. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర పోండి, 4,10,00,000 మంది ఈరోజు ఆయన అంటాడు, ఎవరైనా పేర్లు లేకుంటే మీరు వచ్చి నమోదు చేసుకోవచ్చు అంటాడు. ఎవరు? ఈ పెద్ద మనిషి, ఈ అవగాహన లేని పెద్ద మనిషి. ఈయన ఏమంటాడు ఒకసారి వినండి.
ఆధారంతో శ్రీనివాస్ యాదవ్ చెప్తా ఉన్నాడు.
అంటే దాదాపు కొన్ని లక్షల ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి హైదరాబాద్లో ఉన్నాయి. కొన్ని ఉద్దేశపూర్వక కొందరు చేయలేదు. ఇలా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వివరాలు ఇవ్వలేదు.
ఉన్నాయిలే బొంగు.
కవిత గారు మాత్రమే ఇచ్చినట్టు మాకు సమాచారం.
వాళ్ళే కదా జనాలు.
అట్లా చెప్తూ పోతే చాలా ఇల్లు ఇవ్వలేదు.
చెప్పు.
శ్రీనివాస్ యాదవ్ గారు ఇచ్చినారో ఇవ్వరో తెలియలేదు. సో నేనేమంటున్నానంటే వీలైనంత వరకు దాదాపు 95 నుంచి 96% సర్వే చాలా సఫలంగా జరిగింది. 1, 2, 3% కొన్ని చోట లొసుగులు
అబద్ధం చెప్పని కూడా సిగ్గుండాలి ఆయనకు, అబద్ధం చెప్పని కూడా సిగ్గుండాలి. ఈయన బరాబర్ అయితే మరి గత ప్రభుత్వం చేసిన సర్వే రిపోర్ట్ ఎందుకు ఎత్తేసిండ్రమ్మా మీరు? ఎందుకు ఎత్తేసిండ్రు? మీరు దొంగలు కాబట్టి ఎత్తేసిండ్రు.
ఉంటాయి, వాటిని కూడా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పిన ఎవరైతే వివరాలు ఇవ్వలేదో ఇవ్వదలుచుకుంటే కూడా మళ్ళీ వారికి వెసులుబాటు ఇచ్చేటువంటి ప్రయత్నం.
మరి వివరాలు ఇచ్చేది ఉంటే మరి ఏం పీక నీకు పెట్టాను? మీ సర్వే ఎందుకు పెట్టిండ్రు మీరు? ఈరోజు ఒకటే చెప్తున్నా నేను, ఇప్పుడు టైము 11 అవుతుంది. మీరు 12 గంటలకు అన్ని కలెక్టర్లతోని మీరు టెలికాన్ఫరెన్స్ పెట్టండి. పెట్టి నాకు 3 రోజులలో నాకు తెలంగాణ జనాభా లెక్క కావాలని చెప్పండి. వాళ్ళు కలెక్టర్లు 1 గంటకు వెళ్ళి 2 గంటల వరకు వాళ్ళు పెడతారు. కలెక్టర్ ఏది ఎంఆర్ఓలతో ఆర్డీఓలతో కాన్ఫరెన్స్ పెట్టగానే వాళ్ళు మళ్ళీ లోకల్ ఉన్న కార్యదర్శులను పిలిపించుకొని అక్కడ ఎంఆర్ఓలతో వాళ్ళు మీటింగ్ పెడతారు, గ్రామ కార్యదర్శులతో మీటింగ్లు పెడతారు, అక్కడ ఉన్న టీచర్లతో పెడతారు. 5 రోజులలో ఊర్లలో ఎంతమంది జనాభా ఉందో వాళ్ళ లెక్కలు వస్తాయి. ఈ ప్రశ్నపత్రిక రాసుకోవాలంటే మీరు కొంచెం డబ్బు ఏది 150 కోట్ల రూపాయలు కేటాయించిన బరాబర్ ఖర్చు పెడితే 2 రోజులలో మీకు మొత్తం లెక్కలు వస్తాయి. ఇవన్నీ చేయకుండా ఆ డబ్బు నొక్కేసిండ్రు, నాకేసిండ్రు. అంటే మీరు దొంగలు కదా బాస్, మీరు క్రిమినల్స్. మీరు ఎట్లా నొక్కాను, మీ పనే నొక్కేసుడు. ఇంకా ఈ పోటుగాడు పోయి అంట, పోటు డల్లాస్ పోయి అంట 1,178 కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చినట్టు పెట్టెలు పట్టు. ఏ ఈ పోటు మొఖానికి, ఈ సైబర్ దొంగ కంట, ఈ సైబర్ దొంగకు వెబ్సైట్ లేపేసిన సైబర్ దొంగ కంట ఈరోజు బాధాప్తా చెప్పాలని నువ్వు దమ్ముంటే నేనే తీసేసిన అని. నిజంగా నువ్వు మొగోని మొనగానివైతే, నువ్వు నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే దమ్ముంటే చెప్పు, నేనే తీసేసిన ఎంసీహెచ్ఆర్డీఏ అని. దొంగవు నువ్వు, ఎట్లా తీసేస్తావు చెప్పు. ఈరోజు జాతీయ ఇవాళ నేను బీజేపీ నాయకులు చెప్తున్నా, ఇక్కడ హోంమంత్రి ఉన్నాడు, కేంద్ర హోంమంత్రి ఉన్నాడు బండి సంజయ్, నేను నీకు చెప్తున్నా, నీకు చేత కాదు. కనీసం నేను పెట్టిన కేసు పైన నన్ను యాక్షన్ తీసుకునేటట్టు చేయండి, ఎంక్వైరీ చేసేటట్టు చేయండి. ఈ రిపోర్ట్ ఎవరో తెలియచిండ్రో రెండు రేవంత్ రెడ్డి ఒప్పుకోమాను నేనే తీసినా అని, ముఖ్యమంత్రిగా నాకు హక్కు ఉందని చెప్పి చెప్పాను. దమ్ముంటే మాట్లాడమని దీనిపైన. బీజేపీ రాష్ట్ర కేంద్రంలో ఉంటుంది. ఈరోజు కుటుంబ సర్వే ఎట్లా రాస్తున్నారు? Rahul Gandhi అడిగిన ప్రశ్నకు మీ నోరు లేదా, సమాధానం లేదా మీ దగ్గర?
మా దగ్గర నా దగ్గర ఒక యావరేజ్ లీడరు ఎవడైతే రేవంత్ రెడ్డి అనేటోడు నా గురించి యావరేజ్ లీడర్ అన్నాడో నా దగ్గర సమాధానం ఉంది. నేను బాధాప్తా చూపెడుతున్నా లెక్కలతో సహా. ఈరోజు ఇంత మీడియా ఉంటుంది తెలంగాణలో, పెద్ద పెద్ద మీడియా ఉంటుంది, నాకంటే బాగా తెలియగలోళ్ళు ఉంటారు ఇక్కడ, నాకంటే నిష్ణార్థులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ చాలా తెలియగలోళ్ళు అనుకునే మేధావులు కూడా ఉన్నారు. ఈ లెక్కల గురించి కొంచెం కూడా అవగాహన లేదా? తెలంగాణ ప్రజలు తెలపాల్సిన బాధ్యత మీ పైన లేదా? ఈరోజు BJP నాయకులారా, మీ ఢిల్లీలో పోండ్రి, తెలంగాణ ఉన్నోళ్ళు అందరూ ఎంపీలు అందరూ పోయి మీ Rahul మీ Narendra Modi గారి కాళ్ళ మీద పడుండ్రి, ఈ వెబ్సైట్ ఖాయం చేసింది ఇక జనాభానే మొత్తం దొంగ లెక్కలు చూపెట్టిందని చెప్పేసి చెప్పుండ్రి. నేను ఇచ్చిన ఈ డేటా మొత్తం చూపిండ్రి. మీకు ఎట్లన్నా డేటా తయారు చేయడానికి చేత కాదు, చూపించి ఇట్లా జనాభా మా దగ్గర తక్కువ చూపెట్టిండ్రు, మా రబ్బర్ వచ్చే కేంద్రం నుంచి కానీ లేకుంటే ప్రపంచ బ్యాంక్ కూడా వచ్చిన పథకాలు మాకు అందాయి, ఇవన్నీ ఇది చాలా నష్టము దారి తీస్తుంది రేపు వచ్చే రోజులలో, పేదరికం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కాబట్టి మీరు వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలి. ఈ ముఖ్యమంత్రి అనేటువంటి వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం. ఒక్క నిమిషం, ఒక్క క్షణం కూడా ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్న నైతిక హక్కు లేనే లేదు. ఎంతమందిని పాలిస్తున్నో తెలియని ముఖ్యమంత్రి తెలంగాణకి ఎందుకు పోయి? ఈ తెలంగాణ జనాభా ఎంత ఉందో తెలియని ముఖ్యమంత్రి తెలంగాణకు అవసరమా? డల్లాస్ పోయి పోటుగాడంట 1,78,00,000 కోట్ల రూపాయలు ఇలా ముఖం చూడంగానే ఇచ్చిందంట. అందుకనే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అడుగుతా ఎప్పుడైనా, అలా ఎంత జనాభా ఉన్నారు ఏంది అవన్నీ చూసినాకనే వాళ్ళని రాష్ట్రానికి వస్తారు. మొత్తం దొంగ లెక్కలు రాసుకొని వచ్చి జనాభా కూడా దొంగ లెక్కలు చూపించి సర్వే చేయకుండా సర్వే చేసినట్టు చూపెడితే ఒక దొంగ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉండు కాకుంటే ఇది మన దురదృష్టం కాకుండా ఏంది ఇది? కాబట్టి ఇంత పెద్ద క్రైమ్ చేసిన ముఖ్యమంత్రి, ఇంత పెద్ద సైబర్ క్రైమ్కు పాల్పడిన ముఖ్యమంత్రి ఒక్క నిమిషం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి హక్కు లేదు. ఆయన వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. Not even a single minute, single minute. ఈయననే కాదు, ఈయన నాయకుడు Rahul Gandhi కూడా అబద్ధం ఆడిచ్చిండు. Rahul గాంధీతో కూడా ఈరోజు అబద్ధం ఆడిచ్చిండు, అబద్ధం ఆడిండు Rahul Gandhi. Rahul Gandhi బాజాప్తా పార్లమెంట్లా Rahul Gandhi అబద్ధం చెప్పిండు,
We have done a caste census in Telangana.
బాజాప్తా అబద్ధం చెప్పిండు Rahul Gandhi.
And what we have found is shocking. 90, almost 90% of Telangana is either Dalit, Adivasi, backward, or minority. 90, almost 90%. And I am convinced.
Convince అయింది కదా, ఇంత పెద్ద అబద్ధం. Narendra Modi ఉన్నాడు ఆడ, Amit Shah ఉన్నాడు, BJP నాయకులు అందరు ఉన్నారు, రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రులు అందరూ ఉన్నారు, రాష్ట్రానికి చెందిన 8 మంది ఎంపీలు కూడా అక్కడ ఉన్నారు, BJP ఎంపీలు. దీనిపైన మీరు మాట్లాడాలి, దీనిపైన మీరు నోరు తెరవాలి. Rahul Gandhi గారు బాజాప్తా ఈరోజు అబద్ధం చెప్పిండు. ఆయనకు అబద్ధం సమాచారం ఉందా? తెలిసే అబద్ధం చెప్పిండా? రేవంత్ రెడ్డి తోవల ఈరోజు Rahul Gandhi కూడా నడుస్తుందా?
ఇది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా National Cyber Crime వాళ్ళు నేను యాక్షన్ తీసుకుంటారు అనుకుంటున్నా ముఖ్యమంత్రి పైన. ముఖ్యమంత్రి మాత్రం వెంటనే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Bakka Judson channel ఫ్యాక్స్ను సబ్స్క్రైబ్ కండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీనిపైన మీ అభిప్రాయాలు ఏమున్నా మాకు తెలియజేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.